ఆల్మైటీ అథారిటీ యొక్క స్వరూపము, మూల రూపము సూర్యుడు లాగా ప్రకాశము అని గీతలో చెప్పారు. నేను సూర్యుడు ప్రకాశంలాగా పరం ప్రకాశాన్ని అంటే సూర్యుడు మూడు తత్వాల్లో ఉన్న అగ్నితత్వంలో కలిగిన వాడు కదా, మరి పరం లైట్ ఏంటి, పరం ప్రకాశం ఏంటి? ఆల్మైటీ అథారిటీ పరంధామంలో పరం ప్రకాశంలో ఉంటారు. పరం ప్రకాశము గురించే చెప్పారు. నేను జ్ఞానం ద్వారా మీకు లభిస్తాను. సూర్యుడు యొక్క ప్రకాశము అగ్నితత్వం అని తెలుసుకోండి. మీరు జీవిత మృత్యువు నుండి అతీతంగా వెళ్ళాలి అంటే పరమ ఆత్మను ప్రాప్తి పొందాలి అని. పరమాత్మను ఎలా తెలుసుకోవాలి అంటే గీతలో కూడా చెప్పారు. జప తపాలతోటి జ్ఞాన ధ్యానాలతోటి నేను మీకు లభించను, నేను జ్ఞానంతో లభిస్తాను అని చెప్పారు. చెప్పింది ఎవరు? ఆల్మైటీ అథారిటీ. జ్ఞాని ఆత్మ నన్ను విశేషంగా ఆకర్షిస్తారు, నా జ్ఞాని ఆత్మలంటేనే ప్రియము అని చెప్పారు. పూర్తిగా మరి సూక్ష్మ బుద్ధి ఉన్న వాళ్ళే నన్ను గ్రహిస్తారు, మోటి స్థూల బుద్ధి ఉన్నవాళ్ళు నన్ను గుర్తించరు అని చెప్పాడు. బుద్ధి నన్ను తోటి తెలుసుకున్న ఆత్మలు ఆత్మస్వరూపంలో ఉండే గ్రహించగలుగుతారు. హై క్వాలిటీ ఆత్మలే ఆత్మ గురించి తెలుసుకుంటారు. ఆత్మస్వరూపం యొక్క విషయాన్ని, ఆత్మను పరమాత్మతో కనెక్షన్ ఎలా జోడించాలో కూడా యోగము ద్వారా పరమాత్మను కనెక్షన్ జోడించటం అనేది తెలుస్తూ ఉంటుంది. పరమాత్మతోటి యోగము ఎలా చేయాలి, యోగంతో పరమాత్మ ప్రాప్తి పవరు అనేది లభిస్తూ ఉంటుంది. అదే పరం ప్రకాశము, పరం లైట్.